మా ప్రియతమ నాయకులు మరి వాల్మీకి నందిని స్కూల్స్ విద్యా రంగంలో వారికి వారే సాటి. మరి ఇప్పుడే మన ప్రతాపన్న చెప్పినట్టుగా వాస్తవంగా ఇవాళ రేపున్న పరిస్థితులను మన కుటుంబాన్ని మనం పోషించుకునుడు, మన వ్యవహారాన్ని మనం నడుపుకునుడు కష్టతరమైన ఈ పరిస్థితులలో మరి నాకు తెలిసి నాకు కొన్ని వందల స్కూల్స్ యాజమాన్యాలతోటి ఏదో రకంగా సంబంధ బాంధవ్యాలున్నాయి. మరి ఏ ఒక్కరు కూడా ఇంతవరకు నేను మాట్లాడిన సందర్భంగా మాకు శేఖర్ ఉన్నాడు, ఏ అవసరం ఉన్నా ఏ ఆలోచన ఉన్నా అటువంటి స్కూళ్ళకు ఎన్నో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉన్నాయి. రోజువారీ వ్యవహారం నడిపించేటప్పుడు ప్రతి ఒక్క విద్యా సంస్థలకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. మరి ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నా, ఏ ఎమ్మెల్సీ దగ్గరికి పోవాలన్నా, మంత్రి దగ్గరికి పోవాలన్నా ఆ కష్టాల ఆ స్కూల్ అన్నిటి కష్టాలు తన కష్టంగా భావించి మరి వారు యాదగిరి శేఖరన్న గారు ఏ స్కూల్ యాజమాన్యానికైనా నేనున్నా అనే భరోసాతోటి నా స్కూల్కు సమస్య వస్తే, తన సొంత స్కూల్కు సమస్య వస్తే ఎలానైతే ప్రతిస్పందించి సమస్య పరిష్కారానికి ముందడు ఉంటారో మరి వారు రాష్ట్ర ట్రస్మాకు రాష్ట్ర అధ్యక్ష పదవిని అలంకరించారు. మరి ఇప్పుడు సలహాదారులుగా కూడా ఉన్నారు. మరి వారు ఈరోజు వారి పెళ్లి రోజు, మరి పెళ్లి రోజు కూడా వందల రకాల సమస్యలతోటి మేము చూస్తూనే ఉన్నాం ఇప్పుడు కూడా. మరి ఈరోజు 33వ పెళ్లి రోజు జరుపుకుంటున్న సందర్భంగా వారి దంపతులిద్దరికీ హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడానికి వారి నివాసానికి విచ్చేసి మేమందరం వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీకు మరి ఆ దేవదేవులు అందరూ మిమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి మీకు మరించి మంచి మీకు మీ కుటుంబానికి మంచి కలగాలని మేము ప్రార్థిస్తున్నాం ఉన్నాం.